హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మన telanganaలో సిద్దిపేటలో సద్దులబతుకమ్మ సంబరాలండి. ఇంకా అన్నీ రెడీగా పెట్టుకున్నాము. మేము ముందు రోజే వెళ్ళినాము, సోమవారం కదా సద్దులబతుకమ్మ. సండే రోజు వెళ్ళేటప్పుడు బంతి పూలు, గునుక పువ్వు, తంగెడు పువ్వు, పట్టుకుచ్చుల పువ్వు ఇవన్నీ కొనుక్కొని పోయినాము. ఇంకా నేనైతే తాంబాలము బతుకమ్మ కోసమే కొనిపెట్టిన. దాన్ని మంచిగా నీట్గా శుభ్రంగా చేసి కడుక్కొని పసుపు కుంకుమ వేసి ఒకరికొకరం బతుకమ్మ ఎవరు మేర్చుకుంటున్నాం వాళ్ళు ఒకరికొకరం కుంకుమ పెట్టుకొని పుస్తలకు కుంకుమ పెట్టుకొని స్టార్ట్ చేయాలి. ఇంకా గుమ్మడాకులు గుమ్మడాకులు వేసి గుమ్మడాకుల పైన ఇంకా నేను తమలపాకులు కూడా వేస్తున్నా. గుమ్మడాకులు ఎక్కువ లేవు. ఇంకా ఇవైతే మేము ముందు రోజే తెంపి పెట్టుకున్నామండి. గునుక పువ్వు అంతా ముందుకు తెంపేసి పెట్టుకొని తంగడి పువ్వు అంతా నీట్గా పెట్టుకొని దాని మీద ఒక క్లాత్ని తడి వేసి వేసి పెట్టినాము. ఎందుకంటే రాలిపోతుంది, తంగడి పువ్వు ఉట్టేనే రాలిపోతుంది అనమాట. ఇంకా వేరే బంతి పువ్వు పొట్టలో వేస్తాం కదండి, ఆకులు కూడా మా పక్కన చెట్టు ఉంది మా ఇంట్లోనే, చిన్న ఎల్లో కలర్ పువ్వులు ఉంటాయి కదా, అవి స్వస్తిక్ పూలు ఆకులు అన్నీ తెంపి రాత్రంతా ఆరబెట్టి పెట్టినాం అన్నట్టు. అంటే తడిగా ఉంటే వర్షం పడుతుంది అసలే, తడిగా ఉంటే ఇంకా బతుకమ్మ బాగా బరువు అవుతుందని ముందు రోజే మంచిగా ఆరబెట్టుకొని పెట్టుకున్నాము. తెల్లారి వాటిని చిన్న చిన్న కట్ చేసి బతుకమ్మ బొర్రలు వేసినాం అనమాట. మనము బతుకమ్మ మంచిగా రావాలంటే ఫస్ట్ బొర్రలో ఎంత మంచిగా నింపితే అంత మంచిగా బతుకమ్మ వస్తుంది అన్నమాట. చక్కగా బతుకమ్మ బొర్రలు చక్కగా వేయలేదనుకో అటు ఇటు పువ్వులు అటు ఇటు జరిగి బతుకమ్మ మంచిగా ఉండదు. ఇంకా గుమ్మడాకులు వేసిన తర్వాత తమలపాకులు, మా తెలిసిన వాళ్ళ ఇంట్లో తమలపాకులు పెద్ద పెద్ద తమలపాకులు అండి, అవి గుమ్మడాకులాగా ఉన్నాయి. ఇంకా అవి కూడా ఒక వరుస వేసి తాడు పెట్టుకున్న బతుకమ్మ కట్టాలి కదా, ఎందుకంటే మనం బతుకమ్మ చెరువులో వేసినాక చాలాసేపు వరకు మన బతుకమ్మ అట్లనే ఉంటుంది. ఇంకా మనం తీసుకెళ్ళేటప్పుడు కూడా పువ్వులు కింద పడిపోకుండా ఉంటాయి అన్నమాట. మనకు బతుకమ్మ తీసుకెళ్ళేటప్పుడు చెరువులో వేసే వరకు ఏదైనా ఒక పువ్వు కింద పడితే కొంచెం అపశకునంగా భావిస్తాం కదా. సో ఇంకా అందుకే తాడు తప్పకుండా కట్టుకోవాలి. అటు ఇటు నాలుగు చుట్లు కానీ ఆరు చుట్లు కానీ కడతారు. ఇంకా తంగడి పువ్వు అందరూ నాకు కామెంట్ చేసిర్రు, నేను ఒక షార్ట్ పెడితే తంగడి పువ్వు ఎక్కడ దొరికిందండి మీకు, మాకు అస్సలు దొరకలేదని. నేను సిద్దిపేటకి, హైదరాబాద్ నుంచి సిద్దిపేటకి వెళ్ళే దారిలో మేము కొనుక్కపోయినామండి. కాకపోతే తంగడి పువ్వు మా మామయ్య కొన్నాడు, గునుక పువ్వు, పట్టుకొచ్చిన పువ్వు అవన్నీ బంతి పువ్వులు మేము కొన్నాము. తంగడి పువ్వు సిద్దిపేటలో అంటే చిన్న గంప, గంపకి వందనంట, అది తెలిసి రెండు వందలు మూడు వందల పువ్వు అది తంగడి పువ్వు. తర్వాత అది పెట్టినాక అది కిందకి వెళ్ళిపోతుంది, ఎంత తంగడి పువ్వు పెట్టినా మనకు సరిపోదు, ఓన్లీ కిందనే పెడతాం కదా. తర్వాత బంతి పూలకి ఇంకా పుల్లలు గుచ్చి ఓన్లీ మేము ఈ బంతి పూల కోసమే ఒకటి చీపురు కట్ట కొనుక్కొచ్చినాము. కొనుక్కొచ్చి వాటికి పుల్లలు గుచ్చి పెట్టినాము. తర్వాత ఒక వరుస పట్టుకుచ్చుల పువ్వు, తర్వాత ఎర్ర బంతి పువ్వు. అయితే గునుక పువ్వు ముందు రోజు ఇలా కట్టలు కట్టి పెట్టుకున్నామండి. ఒక్కొక్కటి తీసి పెడితే పెద్ద బతుకమ్మ కదా, చాలా టైం పడుతుంది. అంటే ఇంతకుముందు అంతా మేము తీసి కట్టలిప్పి పెట్టేవాళ్ళము, కాకపోతే సరిగ్గా వస్తలేదు, ఇంకా టైం కూడా ఎక్కువ లేదు అని చెప్పి ఇంకా కట్టలు కట్టలు మంచిగా సమానంగా కట్టలు కట్టి పెట్టుకున్నాము. ముందు రోజు తెంపి గునుక పువ్వుని కొనలు కట్ చేసుకొని సమానంగా కట్టలు కట్టి పెట్టుకున్నాము. ఇంకా పెట్టిన తర్వాత మళ్ళా తెల్ల బంతి పువ్వు, ఆ తర్వాత పట్టుకుచ్చుల పువ్వు అయితే మస్తు కొన్నాము. ఇది కూడా మూడు నాలుగు వందలది అనుకుంటా పట్టుకుచ్చుల పువ్వు.
ఇంకా దానిపైన కూడా పట్టుకుచ్చుల పువ్వు, దానిపైన ఎర్రబంతి, నల్లబంతి అట్లా సెట్ చేసుకుంటూ వేయనము. పైన మాత్రం పట్టుకుచ్చుల పువ్వు మధ్యలో పెట్టడానికి ఒకటి ఉంచుకున్నాము. ఇంకా మరీ పైకి వచ్చింది కదా, కట్టలు పెట్టలేము, మళ్ళీ ఎక్కువ గునుక పువ్వు లేదు. ఈసారి గునుక పువ్వు ఎక్కువ రాలేదండి. తంగేడు పువ్వు పర్వాలేదు, ఓకే. ఎక్కువ గునుక పువ్వు అయితే తక్కువ కనిపించింది, ఎక్కువ రాలేదు. ఎక్కువ బంతిపూలే, ఎక్కడ చూసినా బంతిపూలతోనే వేరిసిర్రు. గునుక పువ్వు చాలా తక్కువైంది. వర్షాలు పడడం వల్లనంట ముందు సద్దుల బతుకమ్మకు ముందు వారం పది రోజుల నుంచి ఒకటే వర్షాలు కదా, సో అందువల్లనంట ఇంకా మా బతుకమ్మ పెరగడం అయిపోయింది. ఇంకా బతుకమ్మను పక్కన పెట్టేసి ఇంకా ఇవి చేస్తున్నామండి మలిద లడ్డులు. మెయిన్ ఈ మలిద లడ్డులు చేయాలి మేము. కాకపోతే ఇది అట్లతోనైనా చేసుకోవచ్చు, చపాతీలతోనైనా. మా అమ్మమ్మ తాతయ్య ఉన్నప్పుడు అట్లతో చేసేవాళ్ళము, చపాతీ చేసేవాళ్ళము. వాళ్ళకి దంగది కదా, సో అందుకే చపాతీలు అన్నీ వేసి వేడివేడి అయితే వేడివేడి లడ్డూలు చేసేయచ్చు, కానీ వేడివేడిగా చేయలేము. సో వాటిని చిన్న చిన్న ముక్కలు చేసి బెల్లము యాలకులు వేసుకుంటా మిక్సీలో వేసి పెట్టినాము. వేసి ఇంకా లడ్డూలు కూడా చుడుతున్నాం అలా నెయ్యి వేసుకుంటూ. ఇంకా మా బతుకమ్మ పక్కన పెట్టినాం. బాగుందా మా బతుకమ్మ, ఇంతకు ఎలా ఉంది తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇటు సైడు పులిహోర పులుసు, మెయిన్ పులిహోర పులుసు మేము చ పెరుగు తొక్కన్నము, ఇది మలిద లడ్డూలు మూడు ప్ర నైవేద్యాలు పెడతాం ప్రసాదాలు బతుకమ్మ దగ్గర. మలిద లడ్డు అయితే చపాతీది అయితే చాలా బాగుంటుందండి, అట్లది కూడా బాగుంటుంది. ఈ చపాతీలు అయితే ఇంకా సూపర్ ఉంటుంది. అందులో బెల్లం వేసి మంచిగా యాలకులు వేసి మిక్సీలో వేసుకొని లడ్డూలు చుట్టుకుంటే నెయ్యి వేసుకుంటే అయిపోతుంది. పులిహోర పులుసు కూడా చేసి పెట్టుకున్నాము, అందులో అన్ని పొడులు వేసి చేస్తాము. ఇంకా దాన్ని కూడా అన్నము వండి చల్లార్చి పులిహోర కలిపి పెట్టినాము. అవన్నీ పక్కన పెట్టేసుకొని ఇంకా మంచిగా రెడీ అయినాం. ఇంకా రెడీ అయిన తర్వాత ఇంట్లో కడపలన్నీ కడిగి ముగ్గులేసి హాల్లో కూడా మంచిగా సాన్ఫ్లవర్ చల్లి ముగ్గేసి ఇంకా బతుకమ్మ ఆడబెట్టుకొని ఇంట్లో ఐదు చుట్లన్నా తొమ్మిది చుట్లన్నా ఆడాలి. ఆడిన తర్వాత బయటికి తీసుకెళ్ళాలి. ఇంకా అందరం కలిసి ఆడి ఇంకా బయటికి తీసుకెళ్ళాం. అప్పటికే మా వీధిలో మూడున్నరకే పెట్టేస్తారు, నాలుగు గంటలకు పెట్టిర్రు ఈసారి. కానీ ముందు అంతా వారం రోజుల నుంచి వర్షం పడి బతుకమ్మ పండుగ రోజు మాత్రం ఎండగొట్టింది, వర్షం వల్లే. అదైతే మిరాకిల్ అనిపించింది నాకు. ఎవ్రీ ఇయర్ ఏమో ముందంతా ఎండలు ఉండేవి, ఓన్లీ బతుకమ్మ రోజు వర్షం పడేది. అందరు పట్టు చీరలు కట్టుకొని రెడీ అయ్యి చాలా అవస్థలు పడేవారు. కానీ ఈసారి ఏంటో గమ్మత్తుగా ముందంతా వర్షం పడి ఆ రోజు మాత్రం ఎండగొట్టింది. బతుకమ్మ కాపాడింది మమ్మల్ని అనిపించింది. ఇంకా బతుకమ్మ తీసుకొని వీధిలో మా పక్కనే అండి ఒకరి ఇంటి దగ్గర పెడతామన్నమాట. ఇంకా అక్కడికి వెళ్ళి ఇంకా బతుకమ్మ ఆట కూడా సూరి చేసినాం అన్నమాట. ఇంకా ఫస్ట్ ఏమో బతుకమ్మ ఆట ఆడతాము, ఇట్లా దాండియాలాగా అట్లా ఆడము, చాలాసేపు బతుకమ్మ ఆట ఆడుకుంటాము. ఒక్కొక్క ఇది ఒక్కొక్క ఊరిని బట్టి ఒక్కొక్క విధంగా ఉంటుంది కదా బతుకమ్మ ఆట. మా ఊర్లో మాత్రం ఇలా ఉంటుందండి, చేతులు కలుపుకుంటూ. ఇదైతే నాకు చాలా ఇష్టం. ఈ హైదరాబాద్లో ఎవరికి ఇట్లా ఆట రాదు, జస్ట్ నార్మల్గా దాండియా లెక్క ఆడతారు. కానీ ఇది మెయిన్ బతుకమ్మ ఆట, ఇట్లా చేతులు కలుపుకుంటూ ఆడుకోవడము చాలా బాగా అనిపిస్తుంది. అందరి చేతులు కలవాలన్నమాట, అది ప్రాక్టీస్తోనే వస్తుంది, ఒక్కసారికి రాదు. ఇక మా పిల్లలకి రావట్లేదు చూడండి. ఇంకా నాకు కూడా పెళ్ళైన తర్వాత ఒక టూ ఇయర్స్ వరకు రాలేదు. థర్డ్ ఇయర్ ఇంకా బాగా మైండ్ పెట్టి ఖచ్చితంగా రావాలి అని చెప్పి అందరి మధ్యలోకి దూరి అలా చేసేదాన్ని. అట్లా అట్లా వచ్చింది, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా తర్వాత మన పోరళ్ళు వాళ్ళు మన మాట వినరు కదా, బతుకమ్మ ఆట ఎంతసేపు ఆడతారు, దాండియా లెక్క ఆడదాము అని చెప్పి ఇంకా ఒక్కొక్క తీరుగా ఒక్కొక్క ఒక ఐదు రకాలుగా చేసినాం. రాత్రి వరకు చేస్తూనే ఉంటామండి, టూ త్రీ అవర్స్ చేస్తాం. ఎందుకంటే సంవత్సరానికి ఒక్కసారే కదా బతుకమ్మ వచ్చేది. మొత్తం అదేమంటారు తనివి తీరా చేస్తామన్నమాట. ఇంకా రాత్రి వరకు చేసి ఇంకా బతుకమ్మని తీసుకొని కోమటి చెరువుకి వెళ్తాము. గౌరమ్మ బతుకమ్మని తీసుకొని అక్కడ చాలా దూరము పబ్లిక్ ఎక్కువ ఉంటారు కదా, కార్లను ఆపేస్తారు. ఇంకా అక్కడ ఆగి కారు ఒక దగ్గర పెట్టి నడుచుకుంటూ పోతున్నాము. మళ్ళా కోమటి చెరువు దగ్గరికి వెళ్ళినాక కూడా అక్కడ ఒకసారి పెట్టి ఆడాలి. అట్లా మూడు సార్లు అవుతుంది అనమాట. ఇంట్లో మళ్ళీ బయట ఇక్కడ చెరువు దగ్గర పెట్టి ఆడాలి. అక్కడ అందరూ పెట్టి ఆడుతుంటే ఇంకా అక్కడ బతుకమ్మ పెట్టి మళ్ళీ ఓ తొమ్మిది చుట్లు ఆడి ఇంకా బతుకమ్మని తీసుకొని పోయినాం. మా కోమటి చెరువు చూడండి ఎంత బాగుందో, హరీష్ రావు ఎంత మంచిగా ఫుల్ లైట్స్తోని చాలా బాగా చేస్తాడు, డెకరేషన్ చేపిస్తాడు. కోమటి చెరువు చూడడానికైతే కన్నుల నిండుగా కళ్ళు రెండు కళ్ళు సరిపోవు అనిపిస్తుంది, అంత బాగా డెకరేషన్ చేస్తారు. ఎక్కడికక్కడ లైట్లు, అది అరేంజ్మెంట్స్, పబ్లిక్ చాలా వస్తారు కాబట్టి ఎటువంటి ప్రాబ్లం రాకుండా ఇంకా ఎక్కడికక్కడ పోలీసులు బందోబస్తు ఇట్లా ఏర్పాటు చేస్తారు. చూడండి చెరువులో బతుకమ్మలతో మా చెరువు ఎంత బాగుంది, ఎంత అందంగా ఉంది కదా. ఇంకా బతుకమ్మని తీసుకెళ్తే అక్కడ ఎవరికి వాళ్ళు వేసుకోవడానికి లేదు, ఇంకా అక్కడ ఇద్దరు ముగ్గురు ఉంటారు, వాళ్ళకి ఇస్తే ఇంకా బతుకమ్మ వేస్తారు. మా బతుకమ్మ చూడండి వేసిన తర్వాత కూడా ఎంత మంచిగా చాలాసేపు వెళ్తూనే ఉంది. నాకైతే చాలా బాగా అనిపించింది. చూడండి ఒకసారి మా బతుకమ్మని. ఇంతకు మా బతుకమ్మ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ప్లీజ్. ఇంకా గౌరమ్మని కూడా వేసి అందులో గౌరమ్మ పెడతాం కదా, అది చేతిలో పట్టుకొని గౌరమ్మని కూడా అందులో వేసి తర్వాత ఇంకా ముత్తైదులందరం పెట్టుకుంటాం. ఫస్ట్ మేము పుస్తలకు పెట్టుకొని మా అమ్మాయిలకు పెట్టి ఒకరికొకరు మా తోడికోడలు నేను ఒకరికొకరం పెట్టుకొని ఇంకా అందరు కలిసిన వాళ్ళందరికీ గౌరమ్మ పెడతామన్నమాట. అది కూడా చేస్తాము. ఇంకా అక్కడ మేము తీసుకెళ్తాం కదా మల్లె లడ్డు, పులిహోర అవన్నీ, పెరుగు తొక్కు కలిపి అన్నం పెడతాం. అది మూడు రకాలు చెరువులో బతుకమ్మ వేసిన దగ్గర వేసేసి ఇంకా అక్కడ ఒక దగ్గర ఒక చాప తీసుకొని వెళ్తాము. చాప వేసుకొని కూర్చుంటాం మంచిగా. మా ఆడపడుచు వాళ్ళు రారేమో అనుకున్నాము, వాళ్ళు ఎర్ర చెరువులో వేస్తాం, ఎర్ర చెరువు ఉంటుందని చెప్పాను కదా చిన్న బతుకమ్మకి, అక్కడ వేస్తాం అనేసరికి ఇంకా మేమే తినేసినాము. తిన్నాక మళ్ళీ వాళ్ళు ఫోన్ చేసి వస్తున్నామని చెప్పారు. ఇంకా మేము తినేసి ఇంకా ముందుకొచ్చి వాళ్ళతో పాటు మళ్ళీ కూర్చొని లైట్గా తిన్నాము. ఇంకా అక్కడ పెద్ద కన్వెన్షన్ హాల్ లాగా ఉంటుంది దాండియా కోసం. అంటే ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు డ్యాన్సులు చేసుకోవచ్చు, సాంగ్స్ ప్లే చేస్తూనే ఉంటారు, బతుకమ్మ పాటలు, telangana పాటలు అవన్నీ. ఇంకా ఇష్టం వచ్చినట్టు ఎగరచ్చు. అట్లా గ్రూప్ గ్రూపులుగా ఎవరికి వాళ్ళు ఉండి ఎవరి చుట్టాలు వాళ్ళు ఇట్లా మస్తు చేస్తారు అన్నట్టు ఎంజాయ్ చేస్తారు. అక్కడ ఇంకా ఫ్రీగా చేసేస్తారు, ఒకరు చూస్తారన్న ఇది ఉండదు. చాలా బాగా చేస్తారు, బాగా ఎంజాయ్ చేస్తారు. ఇంకా మాకైతే ఓపిక లేదు, కాస్త అరగంట సేపు అట్లా ఆడుకొని మా ఆడపడుచు మన్మరాలు ఉంది బృందాన్ని, దానికోసం కాసేపు అట్లా ఆడినట్టు చేసి సేపు కూర్చొని ఇంకా ఇంటికి వచ్చినాము. అసలు ఓపికలు లేవన్నమాట, మొత్తం ఓపిక పోయింది, మార్నింగ్ నుంచి పనే కదా. ఇంకా ఇలా మా బతుకమ్మ పండుగ అయిందండి. మీ బతుకమ్మ పండుగ ఎలా అయింది? ఇంకా బతుకమ్మ పండుగ నెక్స్ట్ డే మా ఇంటి దగ్గర అమ్మవారిని పెడతారు. ఎవ్రీ ఇయర్ ఇట్లా ఓడి బియ్యం పోస్తాము మేము. ఇంకా అమ్మవారి దసరా రోజు అమ్మవారిని కదిలిచ్చేస్తారు కదా. ఇంకా మధ్యలో టూ డేస్ వచ్చింది ఈసారి బతుకమ్మ తర్వాత. ఇంకా నెక్స్ట్ డే మంగళవారము అమ్మవారి చీర అది తీసుకొచ్చి ప అంతా ఓడిబియ్యం ఇంట్లో కలుపుకొని తీసుకొని వచ్చినాము. ఇంకా అమ్మవారికి ఓడిబియ్యం పోస్తున్నాము ఐదుగురం కలిసి, నేను మా తోటి కోడలు ఇంకా అక్క కూడా ఒక ముగ్గురు కలిసి అమ్మవారికి ఓడిబియ్యం పోసి కొబ్బరికాయ కొట్టి చీర గాజులు అమ్మవారి మీద వేసి ఇంకా మొక్కు అయితే తీర్చుకున్నామండి. అయితే చీర ప్రసాదం తీసుకెళ్ళాము. ఇంకా వచ్చిన వాళ్ళు ఓడిబియ్యం పోసిన వాళ్ళకి ఇంకా పండ్లతో పసుబొట్టు ఇచ్చి చీర ప్రసాదం ఇచ్చి కాసేపు అక్కడ కూర్చొని ఇంటికి వచ్చినాము. ఇలా మా బతుకమ్మ పండుగ ఇలా ముగుస్తుంది అన్నమాట. తర్వాత next Dasara. Dasara video already పెట్టాను, జమ్మి పెట్టుకోవడం అదంతా. ఇంకా మీ బతుకమ్మ పండుగ దసరా ఎలా అయిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఫుల్ వీడియో చూసి ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక కామెంట్ మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఓకేనా, ఉంటాను మరి మరో వీడియో.